Hello guys, welcome back to our channel Dattu Rajavarapu. ఈరోజు మేమైతే పొద్దు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేసి రెడీ అయిపోయామన్నమాట. అసలు యాక్చువల్లీ ప్లాన్ చాలా సడన్గా అనుకున్నాం అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నేను మీకు డీటెయిల్గా అది చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ ప్లేస్కి వెళ్ళాలని చెప్పేసి, బట్ కుదరలేదు. బట్ ఈ రోజు అయితే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నాం, ముందు రోజు నైట్ ప్లాన్ చేసుకొని. సో మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి మెలకుతూనే ఉన్నాం అనమాట. ఇంకా రెడీ అవుతూ ఉన్నాం చిన్నగా స్లోగా, అంటే చలిగా ఉంటుంది కదా మార్నింగ్, సో పిల్లలతో కూడా కొంచెం లేట్ అయింది రెడీ అవ్వడానికి. సో అరౌండ్ సెవెన్ సెవెన్ ఓ క్లాక్కి అలాగా రెడీ అయిపోయాం అందరం. సో ఇంకా స్టార్ట్ అవుతున్నాం అని చెప్పి మా సిస్టర్ నిమ్మకాయతో ఇలాగా అది చేశారు. ఇది చేస్తారు కదా, జర్నీ బాగా జరిగి మళ్ళీ ఇంటికి క్షేమంగా రావాలని అలా చేస్తారు కాబట్టి పెద్దలు, సో అలా చేసేసింది మా అక్క అయితే. సో మా స్వీటీ జతికి అయితే గోల్ చేస్తున్నారని చెప్పేసి ముందే వాళ్ళని కార్లో పెట్టేసామన్నమాట, కింద రోడ్డు మీద తిరుగుతున్నారని చెప్పేసి. సో ఇంకా అందరం కారు ఎక్కి రెడీ అయ్యి వెళ్ళిపోయాము. ఇంకా అప్పుడే కొంచెం సూర్యుడు కూడా వచ్చారు. సో ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. సో మా మార్నింగ్ నుంచి మా జత్తికి వాళ్ళ అమ్మ మీద అలిగాడు అనమాట. సో ఎందుకంటే వాడికి ఆ షర్ట్ నచ్చలేదని చెప్పి మార్నింగ్ నుంచి అలిగి ఇంక నా దగ్గరే ఉన్నాడు కారు ఎక్కిన కాడ నుంచి. సో ఇంక నా దగ్గర ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఇంకా నిద్రపోయాడు అనమాట. ఇంక నా దగ్గర ఉంచేసుకున్నాను. ఇంకా అరౌండ్ నైన్ థర్టీకి అలా దిగామన్నమాట టిఫిన్ కోసం. సో రిపబ్లిక్ డే రోజు వెళ్ళాం కాబట్టి ఆ రోజు కొంచెం డెక డెకరేషన్ చేశారనమాట మనకి ఫ్లాగ్ కలర్లోనే. సో మేమైతే ఇడ్లీ అండ్ దోశ అండ్ పూరి ఏమని ఆర్డర్ చేసామన్నమాట. ఇది హైవేలో అనమాట. ఫుడ్ అయితే బాగుంది టేస్ట్, కాకపోతే మాకు ఒక్క దోశ ఒక్కటే మాత్రం పిండి అంత మంచిగా అనిపించలేదు. సో రిమైనింగ్ ఫుడ్ అంతా బాగుంది, ఎంజాయ్ చేసాము, సేమ్ ఇంటి ఫుడ్ లాగే. సో నెక్స్ట్ మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా around forty to fifty minutes ఉందన్నమాట టిఫిన్ చేసిన తర్వాత. సో ఇంకా అలా కార్లో సాంగ్స్ పెట్టుకొని ప్లే చేసుకుంటా కొంచెం ముచ్చట్లు అవన్నీ ఆడుకుంటా అలాగా వెళ్తూ ఉన్నాం అనమాట. సో మీకు కూడా ఒకసారి వ్యూ పాయింట్ చెప్దాము, చూపిద్దాము. మ్యాక్సిమం ఈ వ్యూ పాయింట్ చూస్తే మీకు ఎవరికైనా ఎవరికైనా మీకు ఆ ప్లేస్కి వెళ్ళిన ఐడియా ఉండి ఇది అదే అని తెలిస్తే మీరు కామెంట్ చేయొచ్చు. సో వ్యూ అయితే చాలా బాగుంది, కొండ చాలా పెద్దగా ఉందన్నమాట. సో అంత కొండలు అంత చేలు అలా ఉంటే చాలా బాగుంది. సో అందుకని చెప్పేసి మీకు కూడా ఆ వ్యూ పాయింట్ ఒకసారి చూపిద్దామని చెప్పి చూపించాను అనమాట. యాక్చువల్లీ మేము వెళ్తున్న ప్లేస్ అయితే మాత్రం యాదగిరి గుట్ట అనమాట. సో ఇది ఆల్మోస్ట్ మేము నియర్ వచ్చేసామన్నమాట. మ్యాక్స్ ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉండొచ్చు. సో అందుకని తీసాను. అటుపక్క కొండలు ఇటుపక్క కొండలు అండ్ అలాగే ఒక పెద్ద చెరువు కూడా ఉంది, అండ్ అది కూడా క్యాప్చర్ చేశాను, చాలా బాగుంది అని చెప్పేసి. అటుపక్క ఒక సైడ్ కొండ ఒక సైడ్ ఇలా వాటర్ ఉండడం వల్ల చాలా బాగుంది వ్యూ పాయింట్. అండ్ అలాగే గ్రీనరీ అండ్ వెరీ వెరీ క్లీన్గా ఉందన్నమాట, ఎక్కడ చూసినా కానీ చాలా బాగుంది. అండ్ అలాగే ఎవరైనా వస్తే స్టే చేయడానికి కూడా ఉంటుంది ఇక్కడ నియర్ అన్ని. సో ఇక్కడ మనకి వెళ్ళే దారిలో కూడా సురేంద్రపురి అని ఉందన్నమాట. దీని గురించి నేను మళ్ళీ ఒకటి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. సో ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా మరీ దగ్గర అనమాట మనకి. సో ఇంకా ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయాము. సో మీకు మీరు కరెక్ట్గా చూస్తే మనకి ఖచ్చితంగా తిరుపతిలో మనకి ఎలా ఫీల్ ఉంటుంది అనమాట. ప్రతి స్తంభానికి దేవుడి నామాలు ఉంటాయి కదా, స్తంభాలతో దేవుడి నామాల స్తంభాలతో ఉందన్నమాట. సో మీరు ముందు చూస్తున్నట్టయితే అదే అనమాట. మనం వచ్చేసాము. ఇక మనకి అక్కడ నియర్ చూస్తుంటే ఆ కొండ మీద కూడా ఉంది చూడండి నామాలు, మీకు వైట్ కలర్లో. ఇట్లా నేను దగ్గర నుంచి చూపిస్తాను కొంచెం నియర్ వెళ్ళిన తర్వాత. సో ఇదైతే వ్యూ పాయింట్. బయట అంతా చాలా గ్రీనరీగా చాలా క్లీన్ క్లీన్గా ఉందన్నమాట. అటు సైడ్ నుంచి స్టెప్స్, ఇటు సైడ్ నుంచి స్టెప్స్ అనమాట. పైకి వెళ్ళాలి, ఏటైనా వెళ్ళొచ్చు నో ప్రాబ్లం, ఏటైనా దిగొచ్చు నో ప్రాబ్లం. సో ఇంకా వెళ్ళడం మాత్రం ఇలానే వెళ్ళాలన్నమాట. సో ఇంకా మేము వెళ్ళిన టైం అయితే అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ అలా అయింది. సో పైగా టిఫిన్ చేసి వచ్చాం కదా, సో స్టెప్స్ ఎక్కుతుంటే మాకు చాలా బాగా అంటే ఎండకి బాగా ఆయాసం వేసింది అనమాట. బట్ ఎనీవే మేము కళ్ళు తిరిగినవి కూడా నాకు మా అక్కకైతే ఇంకా ఎలాగోలానో ఒక టెన్ మినిట్స్ టైం తీసుకొని మధ్యలోనే స్టెప్స్ దగ్గర ఆగేసి వెళ్ళామన్నమాట. కానీ ఇక్కడ చిత్రీకరణ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే కింద మేము స్టార్ట్ అయ్యే ముందే కింద దేవుడి పాదాలు ఉంటాయి కదా, సో ఆ పాదరక్షల దగ్గర దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టాలి అనుకున్న వాళ్ళు కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇక్కడ కుంకుమ పెట్టుకొని స్టార్ట్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే నామాలు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, అదే దేవుడి నామాలు పెడతారు కదా వాళ్ళు కూడా ఉన్నారు. మేము పైన పెట్టుకున్నాం, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఎండగా ఉంది కదా, సో ఇక్కడ పెట్టుకున్న మళ్ళీ మనం స్టెప్స్ అంతా అది ఇంకా ఎక్కి వెళ్ళేసరికి అదంతా మన నామం అంతా పోతుంది. సో అందుకని చెప్పి పైన పెట్టించుకుందాం అని చెప్పేసి స్టెప్స్ ఎక్కడం అయితే స్టార్ట్ చేసాం. ఇప్పుడు నేను చూపించా కదా, సో ఈ ప్లేస్ నుంచే మనం స్టెప్స్ ఎక్కడానికి స్టార్ట్ అవ్వాలన్నమాట. అంటే స్టెప్స్ అన్నీ ఎక్కువ ఏం లేవు, బట్ ఎండ వల్ల మాకు నడవలేకపోయాం అనమాట. సో మా అక్క అయితే ఎప్పుడు కాయిన్స్ అనేది మెయింటైన్ చేస్తూనే ఉంటుంది టెంపుల్కి కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు. సో ఎవరైనా కనపడితే ఇంక వాళ్ళకి వేస్తుంది. సో ఇంక మా అక్క అలా వేస్తూ వచ్చేసింది. ఇంకా చెప్పా కదా, ఇంకా నడిచాము నడిచాము ఇంకా కొంచెం మధ్య హాఫ్ హాఫ్ నడిచాము, హాఫ్ ఎక్ ఎక్కగానే ఇంకా ఆయాసం వేసింది. ఇంకా అందరం కూర్చుందాం. అండ్ అలాగే మధ్య మధ్యలో కూడా వాటర్ అవి ఉన్నాయన్నమాట, మనకి ఇబ్బంది లేకుండా వాటర్ ఉన్నాయి. సో వాటర్ పట్టేసుకొని తాగేసాం. అండ్ అలాగే ఇక్కడికి వచ్చి చెప్పా కదా నామాలు పైన కూడా పెడతారని చెప్పేసి. సో ఆల్మోస్ట్ అన్ని స్టెప్స్ ఎక్కేసి ఇంక పైకి వెళ్ళిన తర్వాత అక్కడ పెట్టించుకున్నాం అనమాట ఈ నామాలు. అటు పక్కన కనిపిస్తున్న టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నామాలు పెట్టించుకున్నాం. అండ్ అలాగే ఆయన ఆశీర్వాదాలు కూడా ఇస్తున్నారు అనమాట పెద్ద పెద్ద వారు. సో ఇంకా పైన లోపల ఫోన్ సెలవు లేవు కాబట్టి ఇంకా మేము దర్శనం అయిన తర్వాత మీకు ఇది చూపిస్తున్నాను వ్యూ పాయింట్. సో ఇంకా అలా ప్రసాదాలు అన్నీ తెచ్చుకొని కొంచెం కొంచెం తినేసాము. తినేసి ఇంకొకసారి మీకు వ్యూ చూపిస్తాను. కానీ ఇది నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది, కలర్స్ అంటే లైట్స్ ఎక్కువ ఉంటాయి కదా నైట్. సో చూసారా పెద్ద నామంతో చాలా బాగుందన్నమాట. గుడి కూడా చాలా పెద్దగా ఉంది. అండ్ అలాగే రిపబ్లిక్ డే అవ్వడం వల్ల చాలామంది ఉన్నారు, అంటే హాలిడే కదా, పైగా వీకెండ్ వచ్చేసింది. సో చాలామంది ఉన్నారు, బాగుంది. అండ్ సో యాదగిరి గుట్ట అని పేరు ఎందుకు వచ్చిందంటే యాద మహర్షి అని ఒక ఒక ఋషికి తనకి నరసింహస్వామి భక్తుడు అనమాట. సో తనని ప్రత్యేకంగా చూడాలి అంటే ప్రత్యక్షంగా చూడాలి అని జపం చేస్తూ ఉంటాడనమాట. ఆంజనేయ స్వామి యొక్క ఆధ్వర్యం సలహా తీసుకొని సో స్వామివారు త యాద మహర్షి చేసిన ఆ తపస్సు వల్ల ప్రత్యక్షమవుతారంట. సో కోరిక కోరుకోమంటే మీరు ఇక్కడే ఉండాలి అని అంటే సో లక్ష్మీ సమేతంగా లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ కొలువై ఉంటారనమాట. సో ఇది అనమాట స్టోరీ. సో కింద ఆంజనేయ స్వామి, ఎందుకంటే ఆంజనేయ స్వామి ఎప్పుడు క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి ఎప్పుడు ఇక్కడ కొలువుదీరి ఉంటాడంట. అది యాద మహర్షి కోరిక మేరకు అంటే ఈయన ఈ యాదగిరి గుట్టకి మొత్తం పాలించే వాళ్ళలాగా ఉంటారనమాట. అండ్ అలాగే మనం లడ్డు ప్రసాదాలు తీసుకొని ఇంకొక వేలో కిందకి నడుచుకుంటూ వెళ్తుంటే మనకి శివాలయం కూడా ఉంటుందన్నమాట. సో ఇదైతే నేను చూపిస్తున్న ఈ గోల్డ్ డిష్ ఉంది కదా, ఈ దీంట్లో కూడా మనం దర్శనానికి వెళ్తాం అనమాట. సో లోపల క్యామ్ ఎలో లేదు కాబట్టి అది మనకి విజిబుల్గా ఉండదు. సో ఇక్కడ ఏంటంటే పైన అంత ఎండగా ఉన్నా కానీ లోపల మాత్రం కాళ్ళు కూడా చాలా చల్లగా ఉండిద్ది అనమాట. సో నేను చెప్తున్నా కదా శివాలయం అనమాట, ఇటు సైడ్ శివాలయం అనమాట. ఈ శివాలయం అంటే నరసింహస్వామి కొలువు తీరక ముందే అక్కడ శివాలయం ఉందంట, ముందే ముందే ఉంది స్టార్టింగ్ నుంచే. అండ్ అలాగే ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు కదా స్టెప్స్ మీద చిన్నప్పుడు మనకి అచ్చుముద్రలు, కోన అచ్చుముద్రలు వేస్తారు కదా సంథింగ్ ఇది అది ఉన్నాయన్నమాట. మొత్తం ఇలాగా పైనుంచి కింద దాకా స్టెప్స్ దాకా మొత్తం పెట్టేసుకున్నారు. అండ్ కింద శాంతం కిందకి స్టెప్స్ మొత్తం దిగిన తర్వాత ఏమో మధ్యలో ఇలాగా అన్ని చిన్నపిల్లలకి బొమ్మలు అండ్ అలాగే దేవుడికి కావాల్సిన వస్తువులు, పటాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇదైతే మొత్తం మళ్ళీ ఒకసారి బయట నుంచి మీకు చూపించామని ఈ వీడియో తీశాను. ఇంకా అలా ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట, వన్ థర్టీ అలాగా. దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది, వన్ అవర్లోనే అయిపోయింది అనమాట, అంతా ఫాస్ట్ ఫాస్ట్గానే. సో ఇదైతే ఉడిపి హోటల్ అనమాట, రైస్ కోసం మేము ఆగింది. సో మేమేంటంటే ఒకటేమో పన్నీర్ చెప్పాము అండ్ అలా ఇంకొకటేమో కాజు చెప్పామన్నమాట. పన్నీర్ అయినా కాజు అయినా సేమ్ ఒకేలాగా ఉన్నాయి అనమాట. రైస్లో ఉప్పు కారం వేసి అవి ముక్కలు అలా వేసినట్టు, అంటే కాజు కానీ పన్నీర్ కానీ వేసినట్టే ఉందన్నమాట. అసలు అసలు డిఫరెన్సే లేదు రెండు రైస్లకి. అండ్ అలాగే పన్నీర్ అయితే పాడైపోయింది, మేబీ ఎక్స్పైర్ అయిపోయిన పన్నీర్ యూస్ చేసి ఉండొచ్చు. సో ఇంకా పన్నీర్కి అయితే బిల్లు వేయలేదు, మాట్లాడేసాము. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే thank you for watching.